బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు స్కూల్ ఫీజులు తగ్గించాలంటూ నిరసన ప్రదర్శన నిర్వహించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు ఇవి చాలా ఉన్నట్టుగా ట్రూ ఆఫ్ ఛార్జీలు కూడా జత చేశారు సామాన్యులు పెరిగిన విద్యుత్ ఛార్జీలు చెల్లించలేని పరిస్థితులు నెలకొన్నాయి ప్రస్తుతం ప్రభుత్వమైన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అదే విధంగా ప్రభుత్వం నిర్దేశించిన స్కూల్ ఫీజులు ఏ స్కూల్ కూడా పాటించడం లేదు పేద విద్యార్థులు చదువుకోవాలంటే అందరి ద్రాక్ష పండులాగా మారింది రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై కూడా దృష్టి సారించాలని కోరుతున్నామన్నారు చట్టలు తీసుకోవాలి అధిక ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ కాలేజీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తగ్గించాలి పరిగణ వెంటనే తగ్గించాలి పరిగణ వెంటనే తగ్గించాలి పరిమితం గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అనేది అందరికి తెలిసిన విషయమే గత ప్రభుత్వం పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు ఇది మన ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కూడా కరెంట్ ఛార్జీ పెంచడం ఇది చాలా బాధాకరమైన విషయం దీనిపై కూడా రాష్ట్రపతి వెంటనే స్పందించి ఎందుకంటే చాలా మంది పేద పది ప్రజలు ఉన్నారు ఈరోజు కరెంటు బిల్లు తీసారా ఐదు వందల పన్నెండు పద్దెనిమిది వందల దాకా వస్తుంది దీనిపై కూడా రాష్ట్రపతి వెంటనే స్పందించి కరెంటు ఛార్జ్ వెంటనే తగ్గించాలి అలాగే ఈ మన అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ వాటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు కూడా జిల్లా డిఈఓ గారు కూడా దీనిపై ప్రతి స్కూల్ మీరు చెక్ చేసి అధిక ఫీజులు వసూలు చేయకూడదు ప్రభుత్వం వారు నిందించిన ఫీజుని తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి ఎందుకంటే పేద మంచి ప్రజలు రూపాయలు రూపాయలు కూడా పెట్టి తెస్తున్నారు ఫీజులు ఈ రోజులు చూడండి రూట్స్ కానీ వాటి కానీ బస్సులు కానీ చాలా అతి దారుణంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి ఇది చాలా దారుణం దీనిపై మన వెంటనే జిల్లా డివో గారు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి కాలేజీలో వెరిఫికేషన్ చేసి ప్రభుత్వం ఇచ్చిన ఫీజుని తీసుకునేలా చర్యలు తీసుకోవాలని మన దాద్రుల డిమాండ్ చేస్తూ అలాగే ఈ పెరిగిన కూడా వెంటనే తగ్గించాలి ఎందుకంటే మధ్య ఉన్నారు పేద ప్రజలు ఉన్నారు ఈరోజు గరణ బిల్లు కట్టడం చాలా ఇబ్బంది పడుతున్నారు మిత్రులారా దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం మన గౌరవనీయులు పెద్దలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రజాద నారా చంద్రబాబు నాయుడు గారు కాకపోతే ముఖ్యమంత్రి వారిలో మన నారా లోకేష్ బాబు గారు వెంటనే స్పందించి ఈ పెరిగిన విద్యార్థులు వెంటనే తగ్గించేలా చర్యలు తీసుకోవాలని అలాగే ఈ అధిక బీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ మీద కానీ కాలేజీ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా దంత పది పార్టీ డిమాండ్ చేస్తూ ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతోమంది మంది పేదలు నిపుణులు ఎంతోమంది ఉన్నారు మిత్రులరా చిన్న చిన్న కూరగాయలు అమ్ముకుంటే మా చీరాల నుంచి అంతా అంటే ఎయిటీ పర్సెంట్ పేద రూపంలో ఉన్నారు అంతా చిన్న చిన్న చేతి వృత్తుల మీద బతికేవాళ్ళు కాయకూలు అమ్ముకునే వాళ్ళు బల్లి తోపుడు పని చేసిన వాళ్ళు పని చేసుకునే వాళ్ళు వెలియంగా పనులు చేసుకునే వాళ్ళు నాట్ పండింగ్ పని చేసుకునేవాళ్ళు ఇట్లా చాలా మంది పేదలు ఉన్నారు అలాగే ఎందుకు అధిక బీజు ఎక్కడి నుంచి కడతారు దీనిపై కూడా మన రాష్ట్ర ఎంప్లైస్ంది ప్రైవేట్ స్కూల్ మీద మీద అధిక తార్యక్ష ప్రభుత్వాన్ని పీచుని తీసుకున్న చర్యలు తీసుకోవాలని మా దంత భాటితో డిమాండ్ చేస్తుంది మంచి అవకాశం ఇచ్చిన మేర వ్యక్తులు అందరికీ నా దంత భాటి ధన్యవాదాలు